పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. మహాభ్యో నమః. మునుభ్యో నమః. ఋషిభ్యో నమః.
మన భరతఖండములోని ప్రాచీన శాస్త్రీయ నృత్యములన్నింటికీ ఆధారము భరతముని వ్రాసిన నాట్యశాస్త్రము. అదే విధముగా మన భారతీయ ప్రాచీన శాస్త్రీయ నృత్యములకు భరతకర్తలుగా ప్రధానంగా 16 మంది పురాణ పురుషులను, దేవతలను, మునులను మన శాస్త్రములు తెలియజేయుచున్నవి. వారు శంభు గౌరీ తదా బ్రహ్మ మాధవో నందికేశ్వరః దత్తిలో కోహలచైవ యజ్ఞవల్కస్య నారదః హనుమాన్ విఘ్నరాజశ్చ షణ్ముఖోదో బృహస్పతిః అర్జునో రావణశ్చైవ ఉషా కన్యా బాణా సుతా తదా ఏతే షోడశ భరతకర్తారో భువనేషు ప్రకీర్తితః. అనగా శివుడు, పార్వతి, బ్రహ్మ, మాధవుడు, నందికేశ్వరుడు, దత్తిలముని, కోహలముని, యజ్ఞవల్కస్యముని, నారదుడు, హనుమంతుడు, విఘ్నేశ్వరుడు, షణ్ముఖుడు, బృహస్పతి, అర్జునుడు, రావణాసురుడు, ఉషాకన్య మున్నగు 16 మందిని ప్రధానంగా మన శాస్త్రములు భరతకర్తలుగా తెలియజేయుచున్నవి. సర్వే జనా సుఖినో భవంతు. వందన సమర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.